విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ముళ్ళు లేని గులాబీ ఉండదు, తుఫాను చూడని సముద్రం ఉండదు, కష్టం లేని విజయము ఉండదు. కానీ నేటి సమాజం, ప్రధానంగా విద్యార్థి సమాజం అలవోకగా తమకి విజయం రావాలి అనుకుంటుంది. వారు చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడినా సరే తట్టుకోలేకపోతున్నారు. కానీ కొంతమంది ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవాంతరాలు ఏర్పడినా సరే వాటిని అధిగమించి అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తున్నారు. యావత్ ప్రపంచానికి వాళ్ళు ఆదర్శవంతులుగా ఉంటున్నారు. అన్ని అవకాశాలు, అన్ని సదుపాయాలు ఉన్నవాళ్ళు బద్ధకస్తులుగా మారిపోతున్నారు. కష్టాలు అదిమి పెట్టి తొక్కేస్తున్నటువంటి వాళ్ళు కసితో పైకి లేచి విజేతలుగా మారిపోతున్నారు. ఇలాంటి ఉదాహరణలు ప్రతిరోజు పేపర్లలో మనల్ని ఆకర్షించేవి, మనల్ని వికర్షించేవి చాలానే ఉంటాయి. ఒకే పేపర్లో ఒకవైపున డ్రగ్స్కి ఎడిక్ట్ అయిపోయినటువంటి ఒక విద్యార్థి తల్లిదండ్రుల మీద దాడి చేసి డబ్బును తీసుకుని పారిపోయాడు అని పేపర్లో ఒకవైపు వేస్తే, తల్లిదండ్రులు చనిపోయిన తరువాత ఒంటరిగా కష్టపడి ఉన్నత స్థితికి వెళ్ళింది ఒక అమ్మాయి అని మరో చోట అదే పేపర్లో వేయడం జరుగుతుంది. అంటే సౌకర్యాలన్నీ ఉన్నవాడు చచ్చు బండలా చేతకాని చెమటలా తయారైపోతున్నాడు. ఏ సౌకర్యము లేనివాడు మొక్కవోని దీక్షతో కష్టపడి కసితో తన యొక్క భవిష్యత్ సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటున్నాడు అనే విషయాలు మనకి ఈ చుట్టూ సమాజం నిరంతరం మన ముందు ఉంచుతూనే ఉంది. విద్యార్థులారా, ఈ మధ్య కాలంలో నన్ను బాగా ఆకర్షించినటువంటి విజయ గాథలో ఒక గాథ శ్రీవిద్యది. ఈమె కర్ణాటకలోని కల్కుణి అనే గ్రామానికి చెందినటువంటి అమ్మాయి. వీళ్ళ నాన్న చాలా పేదవాడు. ఎంత పేదవాడు అంటే వీళ్ళ నాన్న రోజు సైకిల్ మీద స్టీల్ సామాన్లు అమ్మడానికి చుట్టూ ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళి అక్కడ స్టీల్ సామాన్లు వాయిదాల పద్ధతిలో ఇచ్చి ఆ డబ్బులు వసూలు చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వీరు పడుతున్నటువంటి కష్టాన్ని చూసినటువంటి కుమార్తె విద్య. ఈమె చదువుకోవడం ద్వారానే మనం గెలవగలము అని చెప్పి భావించి 10వ తరగతిలో 90% మార్కులతో పాస్ అయ్యింది. దాంతో ఇంటర్మీడియట్లో ఈమెకు స్కాలర్షిప్ రావడంతో ఇంటర్మీడియట్ చదువుకోవడం ప్రారంభించింది. జీవితంలో అన్నీ సాఫీగా జరుగుతాయి, ఏ విధమైనటువంటి అడ్డంకులు లేనటువంటి జీవితం నాకు కావాలి అని అనుకోవడం చాలా పొరపాటు అండి. అన్నీ సాఫీగా జరిగితే మంచిది, కానీ దేవుడు అప్పుడప్పుడు దారుణమైన పరీక్షలు పెడుతూ ఉంటాడు. నీలో ఉన్న సత్తా ఎంత నీకు నిరూపించుకోవటానికి అవకాశం ఇస్తాడు. ఈ తరుణంలో ఆ అమ్మాయి జీవితంలో ఒక దురదృష్టం జరిగింది. అదేమిటి అంటే, ఈ అమ్మాయి ఫస్ట్ ఇయర్ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి తరుణంలో రేపు పరీక్ష అనగా ఈరోజు వాళ్ళ నాన్న యాక్సిడెంట్కి గురి కావడం జరిగింది. పరీక్షకు వెళ్ళలేనటువంటి పరిస్థితిలో ఉంటే వాళ్ళ అమ్మ అందే, నాన్నకు ఆరోగ్యం బాగుపడుతుందమ్మా, నాన్న హాస్పిటల్ నుంచి వచ్చేస్తాడు, నువ్వు పరీక్ష రాసి వచ్చేటప్పటికి అని చెప్పి ఆ అమ్మాయికి ధైర్యం చెప్పి తల్లి కాలేజీకి పంపించింది. ఆ అమ్మాయి పరీక్ష రాసి వచ్చేటప్పటికి తండ్రి హాస్పిటల్ నుంచి ఇంటికి వస్తాడు అని చెప్పి ఆమె పరీక్ష హాలు నుంచి పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ ఇంటికి వచ్చింది. కానీ వాళ్ళ నాన్న హాస్పిటల్ నుంచి వచ్చాడు, ప్రాణాలతో కాదు శవంగా వచ్చాడు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఫస్ట్ పరీక్ష అయిన తరువాత వాళ్ళ నాన్న చనిపోయాడు. రెండవ పరీక్షకు నేను వెళ్ళను అని చెప్పి ఆ బాధలో అంటే వాళ్ళ అమ్మ ధైర్యం చెప్పింది, ఏది జరిగినా నువ్వు నీ విద్యను మాత్రం వదలకు, నీ పేరే విద్య అని చెప్పి. ఆ అమ్మాయి పరీక్షలు రాయటం ఎలా రాసింది అంటే, ఆ అమ్మాయి చెప్పింది మొన్న ఒక ఇంటర్వ్యూలో ఏమనంటే, ఏడుస్తూ ఏడుస్తూ మా నాన్న మరణాన్ని తలుచుకుని ఏడుస్తూ ఏడుస్తూ నా సమాధాన పత్రం అంతా తడిసిపోతూ ఉండేది అని చెప్పి. నిజంగా ఇంత దారుణమైన కష్టం ఎవరి జీవితంలో కూడా రాకూడదు. కానీ ఈ అమ్మాయి జీవితంలో ఇంటర్మీడియట్లోనే వచ్చింది. కానీ ఆ అమ్మాయి ఆ బాధలోనే పరీక్ష రాసింది. ఫస్ట్ ఇయర్ కాలేజీ ఫస్ట్ వచ్చేసిందండి. వాళ్ళ నాన్న మరణాన్ని కళ్ళతో చూసి పరీక్ష రాసింది, కాలేజీ ఫస్ట్ రావడం జరిగింది. అన్ని సౌకర్యాలు ఉన్నవాళ్ళు, ఏసీలు ఉన్నవాళ్ళు, కంప్యూటర్లు ఉన్నవాళ్ళు, అమ్మా నాన్న అడగకుండానే ఆకలి వేయకుండానే అన్నీ కూడా కల్పిస్తున్నటువంటి వాళ్ళు, అన్ని సౌకర్యాలు ఉన్నవాళ్ళు పాస్ అవ్వడానికి, చదవడానికి బాధపడుతూ ఉంటారో అది చాలా భారంగా భావిస్తూ ఉంటారు. మరి ఈ అమ్మాయి ఇంటర్మీడియట్ పాస్ అయ్యింది. డిగ్రీ జాయిన్ అయినటువంటి 4 నెలల్లోనే అమ్మ వ్యాపార బాధ్యతలు చూసుకుంటూ ఉంటే అమ్మ కూడా అనారోగ్యంతో మరణించడం జరిగింది. డిగ్రీలో ఉండగా, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండగా తల్లి కూడా మరణించటంతో ఇక చెల్లి యొక్క బాధ్యత ఈ అమ్మాయే తీసుకుంది. ఒకవైపు ఇంటి దగ్గర సామాన్లు అమ్ముకునేటటువంటి బాధ్యత, ఆదివారం ఆదివారం వచ్చినప్పుడు చుట్టూ గ్రామాలకు వెళ్ళి ఈ స్టీల్ సామాన్లు ఇచ్చి ఆ యొక్క డబ్బుతో కుటుంబాన్ని పోషించుకుంటూ చెల్లిని చదివిస్తూ ఈ అమ్మాయి డిగ్రీ పాస్ అయ్యింది. ఆ తరువాత చెల్లికి కూడా పెళ్లి చేసింది. ఆ తరువాత ఈమె వివాహం చేసుకుంది. ఎంఏ కన్నడ భాషలో ఎంఏ చేసింది మైసూరు విశ్వవిద్యాలయంలో. ఏ స్థాయిలో ఎంఏ చేసింది అంటే భర్త అనుమతితో ఎంఏ చేస్తే తెల్లవారుజామునే లేచి ఇంటి పని అంతా కూడా చక్కదిద్ది 10 గంటల కల్లా కాలేజీకి వెళ్ళేది. కాలేజీకి వెళ్ళి చదువుకునేది. చాలామంది విద్యార్థులు ఖాళీగా ఉండి కాలేజీలు ఎగ్గొట్టేస్తూ ఉంటారు. కానీ అమ్మాయి పరిస్థితి ఏమిటి అంటే ఒకవైపు కుటుంబ బాధ్యతలన్నీ చూసుకుని పరుగు పరుగున కాలేజీకి, విశ్వవిద్యాలయానికి వెళ్ళి చదువుకుంది. ఆమె 15 గోల్డ్ మెడల్స్ సాధించిందండి. 15 గోల్డ్ మెడల్స్ సాధించింది. ఆ అమ్మాయి ఫోటో ఎక్కడ ఉందో ఒకసారి చూడండి. 15 గోల్డ్ మెడల్స్ సాధించి విజయాన్ని తను చేజిక్కించుకుంది. స్కూల్ టీచర్గా కర్ణాటకలో ఆమె సెలెక్ట్ అయింది. పోస్టింగ్ కోసం ప్రస్తుతం వెయిట్ చేస్తుంది. జీవితం నీకు ఏదిచ్చినా తీసుకో, దాన్ని ధైర్యంగా ఎదుర్కో, ఆగిపోకు, నెమ్మదిగా అయినా సరే అడుగులు వేయి, తప్పనిసరిగా గెలుస్తావు. విద్యార్థులారా, ఈ అమ్మాయికి వచ్చిన కష్టంలో ఒక్క కష్టం కూడా మీకు వచ్చి ఉండదు. కానీ ఆ అమ్మాయికి మనకి తేడా ఏమిటి అంటే ఆ అమ్మాయి ప్రతి కష్టాన్ని సహనంతో, స్థైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంది. మనం ప్రతి అవకాశంలో కూడా కష్టాన్నే చూస్తూ ఉంటాం. ఇలాంటి సామాన్యులు, ఇలాంటి కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళు అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటే నువ్వెందుకు ఏదో ఒక సాకు చెప్పి ఆగిపోతానంటావు? ఏదో ఒక అంశాన్ని భూతద్దంలో పెట్టి చూసి భయపడుతూ ఉంటావు. లే, నీ యొక్క శక్తిని నువ్వు తెలుసుకో. ఏ సమస్య వచ్చినా పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య ఈ ప్రపంచంలో ఇంకా సృష్టించబడలేదు. కాబట్టి ధైర్యంతో, స్థైర్యంతో పోరాటం ప్రారంభించు. ఏదో ఒక రోజు నువ్వు విజేతవవుతావు. ప్రపంచం నీకు శాల్యూట్ చేస్తుంది. సో ఈ వారం శ్రీ విద్య మనకిస్తున్నటువంటి ప్రేరణ ఇది. ఈ ప్రేరణ మీలో కలిగిందని, మీ భవిష్యత్తు ప్రణాళికలు తీర్చిదిద్దుకోవడంలో, సాధించడంలో ఇది ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.